ప్రముఖ స్టార్ హీరోయిన్ samantha అందరికీ సుపరిచితమే. ఏమాయ చేసావే మూవీతో తెలుగు తెరకు పరిచయమైన samantha ఆ తర్వాత ఎన్నో అనేక సూపర్ హిట్ చిత్రాల్లో నటించి మెప్పించింది. ఇక అంతేకాకుండా ఎంతోమంది అభిమానుల యొక్క అభిమానాన్ని తన సొంతం చేసుకుంది. అక్కినేని నాగచైతన్య samantha ప్రేమించుకొని ఆ తర్వాత పెద్దలను ఒప్పించి ఎంతో ఘనంగా డెస్టినేషన్ వెడ్డింగ్ చేసుకున్నారు. ఏమైందో తెలియదు కానీ ఈ జంట మనస్పర్ధల కారణంగా తాము విడిపోతున్నామని ప్రకటించారు. కొంతమంది నెటిజన్స్ మాత్రం నాగచైతన్య కన్నా samanthaను భారీగా ట్రోలింగ్ చేశారు. విడాకుల తర్వాత samantha నటించిన శాకుంతలం, ఖుషి మూవీలు డిజాస్టర్గా నిలిచాయి. అంతేకాకుండా samantha మయోసైటిస్ అనే వ్యాధి బారిన పడి ప్రస్తుతం కోలుకుంటున్నారు. ఇదంతా పక్కన పెడితే ప్రస్తుతం samantha సోషల్ మీడియాలో పెట్టిన పోస్ట్ ఒకటి ప్రస్తుతం వైరల్గా మారుతుంది. కారులో కూర్చొని చేతిలో ఏదో ఓపెన్ చేస్తున్నట్లుగా కనిపిస్తుంది samantha. వాస్తవానికి అది ప్రెగ్నెంట్ కిట్లా కనిపించింది. దీంతో samantha ప్రెగ్నెంట్ విషయం గురించి చెబుతుందా ఏంటి అనుకొని అభిమానులు కంగుతిన్నారు. కానీ అది ఓపేర్. అందులో ఫైండ్ హనీ 0108 అని రాసి ఉంది. ఇది చూసిన అభిమానులు కాస్త కూల్ అయ్యారు. అసలు విషయం ఏంటంటే samantha వరుణ్ ధావన్ నటించిన సీటాడెల్ చిత్రానికి సంబంధించి టీజర్ కానీ ట్రైలర్ కానీ ఆ రోజు రాబోతుందంటూ samantha పోస్ట్ పెట్టారు.